ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం ద్వారా ఇట్లాంటి రోడ్లు వైడింగ్ చేయకపోవడము, రోడ్లను వెడల్పు చేయకపోవడము, ఒక నేషనల్ హైవే 163ని అసలు దీన్ని 4 వే చేయడానికి ప్రభుత్వాలు ఎన్ని నొప్పులు తీస్తూ ఉన్నాయంటే, ప్రభుత్వం నుంచి బడ్జెట్ ఉన్న 2017లో నితిన్ గడ్కరీ గారు దీన్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. 2018లో బీఆర్ఎస్ ప్రభుత్వము భూ సర్వే చేసి భూ నిర్వాసితులకు 2019లో డబ్బులు కట్టేయడం జరిగింది. దాని తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి గారు 2017 ఎండింగ్ తర్వాత కాంగ్రెస్ పార్టీలో 18లో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఈ ఏదైతే ఎన్జిటి ఉందో కొండా విశ్వేశ్వరరెడ్డి గారే ఇక్కడ ఏదైతే చెట్లను కొట్టేస్తూ ఉన్నారో 10,000 మర్రి చెట్లను కొట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ పర్యావరణాన్ని నాశనం చేసే మన డెవలప్మెంట్ మనకెందుకు అని చెప్పేసి ఆ రోజు ట్వీట్ పెట్టడం జరిగింది. ఈ ఎవరైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు కేసు పెట్టిరో ఈ కేసు పెట్టడానికి కూడా మెయిన్ కారణం కొండా విశ్వేశ్వరరెడ్డి గారే అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఇంతమంది ప్రాణాలు పోతున్నా ప్రభుత్వం వచ్చి ప్రభుత్వ అధికారులు వచ్చి ఎవరు ఇక్కడ పట్టించుకుంటలేరు. ఈరోజు ఈ వందల మంది ప్రతి సంవత్సరం ఈ నేషనల్ హైవే మీద చనిపోతూ ఉన్నారు. ఈ చావు అన్నిటికీ కూడా ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వాలే కారణము. ప్రభుత్వమే ఈ ప్రజలని హత్య చేసినట్టే ప్రజలు గమనించాలి. కాబట్టి మనం ఓట్లేసి గెలిపించుకొని మళ్ళా మన ఫ్యామిలీలో ఒకరు ఎవరైనా చనిపోతే ఈరోజు ఎమ్మెల్యేలు వస్తే, ఎంపీలు వస్తే చనిపోయిన కుటుంబాల పెద్దలు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడి అయ్యా మా మనిషి చనిపోయిందని చెప్పేసి ఏడవాల్సిన పరిస్థితి ఈరోజు మనకు ఎందుకు వచ్చింది? ఈ రోడ్లను బాగు చేయడము వాళ్ళ పని, రోడ్లు బాగు చేయమని అడిగే హక్కు మనకు లేదా? ఓటేసి గెలిపించినాం కాబట్టి ప్రజలు ఆలోచన చేయండి. స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్య గారు ఒక దళిత ఎమ్మెల్యే, ఆయనకు సిగ్గు శరం ఉండాలి. ఇక్కడ 10 మంది 15 మంది మరణాలు పెరుగుతూ ఉంటే ఆయన ఓపెన్ జిమ్లోకి వెళ్ళి ఉయ్యాలలో ఊగుతూ ఉన్నారు. అదే రోజు ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన నాలుకకు సిగ్గు శరం లేకుండా ఇష్టం వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలు గమనించి వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి.